ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక పండుగ వాతావరణం నెలకొని ఉంది. ఎందుకంటే దాదాపు 5 సంవత్సరాల తర్వాత ప్రజలు స్వచ్ఛందంగా స్టోర్లకు వచ్చి ప్రభుత్వం ఇస్తున్నటువంటి సరుకుల్ని తీసుకెళ్లే వాతావరణం చూస్తూ ఉంటే ఈరోజు పండగ వాతావరణం నెలకొని ఉంది. గతంలో చూసాము, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పేదలకు ఇవ్వాల్సిన బియ్యం కూడా అక్రమంగా రవాణా చేస్తూ సొమ్ములు చేసుకోవడం జరిగింది. గతంలో 2023లో కాకినాడ పోర్టులు అయితేనేమి, విశాఖపట్నం పోర్టులు అయితేనేమి దాదాపు 30,000 టన్నుల బియ్యాన్ని సరఫరా చేసేదానికి కంటైనర్లు పెట్టింటే కేంద్ర పోర్టు అధికారులు, విజిలెన్స్ అధికారులు పట్టుకోవడం జరిగింది. ఆ పట్టుకునే ఈ రవాణాలో, అక్రమ రవాణాలో బియ్యం అక్రమ రవాణా చేస్తున్నది ఎవరంటే వైఎస్ఆర్సీపీలో ఉన్న మంత్రివర్యులే. ఎంత నీచమైన ప్రభుత్వం అంటే గత ప్రభుత్వము పేదలకి కనీసం అయితే మైను, మద్యము అన్నీ దొంగ రవాణాలు చేశారు, సరఫరాలు చేశారు, అక్రమంగా ప్రజల సొత్తుని దోచుకున్నారు. కనీసం పేదలకి దక్కాల్సిన రేషన్ బియ్యాన్ని కూడా ఏ విధంగా అక్రమంగా రవాణా చేశారో గత ప్రభుత్వంలో ఈ రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఈరోజు అవన్నీ పక్కన పెట్టాలి, ఈ అక్రమాలన్నీ అరికట్టాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు ఒక కమిటీ వేసి ప్రజలకి స్వచ్ఛందంగా ఏ విధంగా అయితే ప్రజలకు ఇవ్వాల్సిన సరుకులు న్యాయబద్ధంగా చేరతాయంటే స్టోర్ల ద్వారా న్యాయబద్ధంగా చేరుతున్న కమిటీ సిఫార్సు చేయడంతో మళ్ళీ స్టోర్లు తెరవడం జరిగింది. ఈరోజు రాష్ట్రం అంతా ప్రజలు ఒక పండగ వాతావరణంలో వచ్చి ఈరోజు రేషన్ తమకు ఇచ్చి, ఎందుకంటే గతంలో చూసాము, ఎక్కడన్నా దొంగలు నిలబెట్టు, బండి నిలబెట్టి, ఎండల్లో నిలబెట్టి, క్యూలో నిలబెట్టి ఒక్కరోజే వస్తాడు, మళ్ళీ మరుసటి రాడు. అటువంటి పరిస్థితి లేకుండా ఈరోజు దాదాపు 15 రోజుల వరకు ఈ రేషన్ షాపులు తెరిచే ఉంటాయి. ప్రజలు తమకు కావాల్సిన సరుకుల్ని నిస్వార్థంగా తీసుకెళ్లొచ్చని తెలియజేస్తున్నాను.